హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు మీ ముందుకు ఇంకొక మరొక కొత్త టెంపుల్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. అది ఎక్కడుంది, ఏ ఊర్లో ఉంది, హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంది, ఆ గుడి పేరు ఏంటి, ఆ గుడికి ఉన్న విశేషం ఏంటి, అమ్మవారికి ఉన్న విశేషాలు ఏంటి, అవన్నీ మనం తెలుసుకునే ముందర మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళంతా వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే Like చేయండి, Share చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మన ఛానల్ నుంచి ఏ ఏ వీడియోస్ వస్తాయి మీ ఫోన్కు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి ఓకే, మరి ఆ గుడి గురించి మనం తెలుసుకుందాము. ఈ టెంపుల్కి మనకు హైదరాబాద్ నుంచి తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందండి. అలాగే జోగిపేటకి అయితే కనుక సిక్స్ పాయింట్ ఎయిట్ కిలో దూరంలో ఉంది. అలాగే మెదక్ నుంచి థర్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. ఇది Balanagar Medak highway, national highway మీదుగా వెళ్ళి వెళ్ళాలన్నమాట. కొల్చారం మండలం పోతం చెట్టుపల్లి చౌరస్తా నుంచి జోగిపేట రూట్లో వెళ్తే కనుక ఈ ఆలయానికి మనం చేరుకోవచ్చు అన్నమాట. మనం ఇప్పుడు అయితే టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇదే అనమాట మంజీరా నది బ్యారేజ్. మనకి ఎదురుగా టెంపుల్ కనిపిస్తుంది కదా, గోపురం అవన్నీ అదే అన్నమాట. Chitkul చాముండేశ్వరి ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం అన్నమాట. ఇది వచ్చేసేసి మనకు ఈ గుడి చరిత్ర ఏంటంటే, ఫస్ట్ ఎక్కడైనా కానీ గుడి కట్టి మనము అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ప్రతిష్ట చేస్తాం. కానీ ఇది ఇక్కడ అట్లా జరగలేదన్నమాట. ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించిన తర్వాత ఈ గుడి నిర్మాణం అయితే జరుగుతుంది. లోపలైతే మనకు ఫ్రంట్ చూస్తే కనుక ఇది ఫస్ట్ మనం ఎంట్రన్స్ గోపురం అన్నమాట. ఇంకా ఇవన్నీ ఓపెన్ చేయలేదు, చాలా కన్స్ట్రక్షన్లో ఉన్నాయన్నమాట గోపురాలు. ఇంకా చాలా లోపల అంతా పని జరుగుతూ ఉంది. కానీ బయట అంతా చాలా విశాలంగా ఉందన్నమాట ప్లేస్ కూడా. ఇది రోడ్డు మీదకే ఉంటుంది ఈ దేవాలయము. మనకు మంజీరా బ్యారేజ్ వచ్చిందంటే ఎదురుగానే మనకు ఈ టెంపుల్ కనిపించేస్తుంది అనమాట. పెద్ద పెద్ద గోపురాలతో, నాలుగు దిక్కులు నాలుగు గోపురాలతో కనిపిస్తుంది. చాలా బాగుంది. చూస్తున్నారు కదా పార్కింగ్ కానీ ఎంతమంది జనాలు వచ్చినా కానీ పార్కింగ్ మాత్రం ఏమీ లోటు లేదనమాట. ఇక్కడ వచ్చేసేసి ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్దాము.
ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది కన్స్ట్రక్షన్లోనే ఉంది ఇంకా టెంపుల్ అనేసి. ఇక్కడైతే మంజీరా నది ఒడ్డున మహిమగల తల్లిగా పూజలు అందుకుంటుందన్నమాట Chitkul చాముండేశ్వరి అమ్మవారు. ఇది జి మెదక్ జిల్లాలోని చిలిపేడ్ మండలం పరిధిలోకి వస్తుందన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసేసి ఇది రోడ్డు మీదకే ఉంటుందన్నమాట. ఇది మన భారతదేశంలో రెండవ టెంపుల్ అనమాట, చాముండేశ్వరి టెంపుల్. చాలా అది ప్రసిద్ధిగాంచిన చాముండేశ్వరి టెంపుల్. ఇది మన భారతదేశంలోని రెండోది కావటం చాలా విశేషం అన్నమాట. ఇక్కడ ఏడాది పొడవునా ముఖ్యంగా మనకు సంక్రాంతి ముందుగా, సంక్రాంతి తర్వాత వచ్చే మూడు రోజులు ఈ చాముండేశ్వరికి చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయన్నమాట. అవి కూడా వచ్చేసి ఏ ఏ తారీఖులు అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో చాలా వైభవంగా మనకు అమ్మవారి ఉత్సవాలు అయితే జరుగుతాయన్నమాట. ఈ గుడి ఎవరు కట్టించారు అంటే కనుక ఐలవజ్జల వంశానికి చెందిన శ్రీ వెంకట రమణయ్య అనే వ్యక్తి ఈ చాముండేశ్వరి ఆలయాన్ని కట్టించి ఒక సేవా సమితిని కూడా ఏర్పాటు చేశారనమాట. ఎక్కడైనా కానీ నేను ఫస్ట్లో చెప్పాను కదా, మనం గుడి కట్టిన తర్వాత అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ ప్రతిష్టం, కానీ ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఈ గుడినంతా నిర్మాణం చేయడం జరిగిందనమాట. ఈ అమ్మవారి విగ్రహం చెక్కడం కూడా మన కరీంనగర్ జిల్లా ధర్మపురి నుంచి ఏకశిల రాయిని తీసుకొచ్చి మన తమిళనాడుకు చెందిన శిల్పులతో ప్రత్యేకంగా అమ్మవారిని తయారు చేయించారంట. ఈ గుడిలో ఉన్న అమ్మవారికి అంత ప్రత్యేకత అన్నమాట. ఈ అమ్మవారి ఈ నిర్ ప్రతిష్ట కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిందన్నమాట. అమ్మవారు ఎలా ఉంటారంటే తొమ్మిది అడుగుల ఎత్తు, పద్దెనిమిది చేతులతో ఆయుధాలు, కిరీటం ఉన్న అమ్మవారు శక్తి స్వరూపిణిగా కనిపిస్తుంది మనకు గుడిలోకి వెళ్తే. ఈ గుడిలో ఎత్తైన గోపురాలు, విశాలమైన మండపాలు కూడా అట్లే విశాలంగా ఉంటుందండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. కోనేట్లో స్నానం చేసి ఇక్కడ ముడుపులు ఎలా చెల్లిస్తారంటే కోనేట్లో స్నానం చేసి తడి బట్టలతో గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసి అనుకున్నది జరుగుతాయని ఇక్కడ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని ఇక్కడ వారి నమ్మకం అన్నమాట. మనకు అమ్మవారి విగ్రహం ఎదురుగా ముగ్గురు దేవతామూర్తులు ఉంటారన్నమాట. ఒకరు బ్రాహ్మీదేవి, కాళీమాత, వైష్ణవి మాత విగ్రహాలు కూడా ఉన్నాయి. మనం వెళ్తే కరెక్ట్గా అమ్మవారి ఎదురుగానే ఉంటాయన్నమాట. మనం ఫస్ట్ అమ్మవారి ఇక్కడ పూజ చేసుకొని అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. ఈ ముగ్గురి రూపాలే మనకు చాముండేశ్వరి దేవిగా మనకు ఆ విగ్రహంలో మనకు కనిపిస్తుంది అనమాట అమ్మవారు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, చూడండి ఎంత స్పేషియస్గా ఉందంటే అంత స్పేషియస్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఇదిగో బ్రాహ్మి, కాళీ, వైష్ణవి మాత విగ్రహాలు ఉంటాయన్నమాట. చాలా పవర్ఫుల్, అసలు మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది అని ఇక్కడ ప్రజలందరూ అలా చేస్తారనమాట, ముడుపులు కట్టి. ఇదంతా మన మంజీరా డ్యామ్ అంటే రివర్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం బాగా చూడొచ్చు, రివర్ అయితే చాలా ఫుల్లీగా వాటర్తో ఉంటుంది. ఇక్కడ కొంచెం కిందికి వెళ్తే కనుక మనకు ఫొటోస్ కూడా, సీనరీ ఫొటోస్ అవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. ఇదండి Chitkul చాముండేశ్వరి ఆలయ విశేషాలు. చాలా బాగున్నాయి కదా, అమ్మవారు కూడా చాలా ప్రసన్నంగా కనిపిస్తున్నారు. మీరు కనుక అటువైపుగా వెళ్తే కనుక దర్శనం చేసుకొని వెళ్ళండి. ఓకే, మరి ఇంకొక వీడియో టెంపుల్ వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.